మచ్ అందరి స్పీచ్ కోసం వెయిట్ చేసాం ఇప్పటివరకు వరకు థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ ఇప్పుడు అవర్ డైరెక్టర్ సాహబ్ మారుతి గారు మాట్లాడతారు ఎలా ఉన్నారు మీ మీ ఫేసుల్లో ఈ నవ్వు చూడటం కోసమే అక్కడ కష్టపడుతున్నాం అంటే కష్టం అంటే అది మామూలు కాదు రక్తం పడుతుంది ఎందుకంటే ఒకటే నేను ఒక టూ మినిట్స్ భయా మీరు ఎవరన్నా కొంచెం గట్టిగా మాట్లాడితే మళ్ళీ నాకు నాది నాకే వినపడదు అంటే మెయిన్ నేను ఆయనలో చూసింది ఒకటే ఫ్యాన్స్ కూడా వచ్చినట్టున్నారు అందరూ ఫ్యాన్సే అందరికీ ప్రభాస్ గారిని చూడాలని ఉంది ఇవాళ అనుకోకుండా కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల కొంచెం డిలే అయింది మా వాళ్ళకి టైం చెప్పద్దాయా కొంచెం అన్ని పర్ఫెక్ట్గా చేతికి వచ్చాక టైం చెప్పమంటే టైం వేసారు డెఫినెట్గా నేను చెప్తున్నాను మీ అందరూ రేపు పండక్కి నేను యాక్చువల్గా ఏంటంటే కాలు ఎగరేసుకుంటారు ఎట్లా ఇట్లా చెప్పలేము అవన్నీ ఏంటంటే ఈ ఈ ఈ కట్అవుట్కి చాలా చిన్న మాటలు అయిపోతాయి అవి ఎందుకంటే ఆయన అంటే మీ మీ మనసుల్లోంచి ఆయన ఎలా వచ్చారో కానీ రెబల్ గాడ్ అని రెబల్ వుడ్ అని నేను ప్రస్తుతానికి ఆ రెబల్ యూనివర్సిటీలో చదువుకుంటున్నా ప్రస్తుతానికి నన్ను టూ ఇయర్స్ బ్యాక్ ఆయన ఆయన యూనివర్సిటీలోకి జాయిన్ చేసుకున్నారు నేనేదో చిన్న కాలేజీలో ఎక్కడో చదువుకునేవాడిని లేదురా నీకు టాలెంట్ ఉంది రా నా యూనివర్సిటీకి అన్నాడు ఆయన ఆ యూనివర్సిటీలో నాకు అర్హత ఉందో లేదో నాకు తెలీదు వెళ్ళిన తర్వాత మాత్రం ఆయన అర్థం చేసుకుని ఆయన ఫోటో జేబులో పెట్టుకుని పనిచేశా ఆయన ఫోటో జేబులో ఉంటే డెఫినెట్గా ఎలాంటి వాడైనా సరే టాప్ డైరెక్టర్ అయిపోతాడు అందులో డౌటే లేదు అంటే కలవంశం లేని మనస్తత్వం ప్రేమతోనే దగ్గర చేర్చుకుంటాడు అలాంటి ఆయనతో నేను ఒక రెండు సంవత్సరాలు జర్నీ చేసి ఆయన మాట్లాడింటూ ఆయనకి దగ్గరగా ఉంటూ పొద్దున్న లెగంగానే ఆయన వాయిస్ మెసేజ్లు చూసుకుంటూ ఉన్నానంటే నేను ఇంకా చాలా చాలా అదృష్టం ఉందని ఫీల్ అవుతున్నాను నేను ఈరోజు ప్రామిస్ చేస్తున్నాను మీరు అరిచి అరిచి మీ గొంతులు పోతాయి నేను చెప్తున్నా సినిమా చూశాక ఎందుకంటే ప్రతిరోజు ప్రతిక్షణం నాకు ఆ ఎగ్జైట్మెంట్ ఇస్తూనే ఉన్నాడు ఆయన ఇది కానీ దీన్ని యాక్చువల్గా మిమ్మల్ని ఊహించుకుంటూ నేను చూసుకుంటున్నా మీకు ఈరోజు నిజంగా ఒక పన్నెండు సంవత్సరాల తర్వాత ఇలాంటి పాట ఆయన చేశారు అని అంటే కేవలం మనందరి కోసం ఎందుకంటే ఆయన ఆయన్ని చాలామంది మనం ఇలాంటి సాంగ్స్లోని వీటిలోని మిస్ అయ్యాం డెఫినెట్గా నేను చెప్తున్నాను ఈ సాంగ్స్ ఈ సినిమాలో సాంగ్స్ ఆయన ఎంత కష్టపడ్డారో ప్రతి క్షణం మీరు చూస్తారు ఒక్క టూ మినిట్స్లో మీరు సాంగ్ చూస్తారు ఇప్పటికే మీకు ఓపిక ఉందా ఇంకొక ఫైవ్ మినిట్స్ పడుతుంది అంటున్నారు చెవిలో చెప్తున్నారు ఇంతసేపు వెయిట్ చేసినందుకు నిజంగా చాలా చాలా థ్యాంక్స్ మీ అందరిలో కల్లా పెద్ద ఫ్యాన్ ఎవరు అంటే గొప్ప ఫ్యాన్ ఎవరు అంటే ఎస్కే అండి ఎస్కే ఎస్కే మా మనిషి ఫ్యానే దాని గురించి అది మీ అందరిలోకి పెద్ద ఫ్యాన్ ఎవరంట ఆ మాట అనకూడదు ఎందుకంటే అందరం పెద్ద ఫ్యాన్సే అంటారు ఎందుకంటే మనసులో మేము మీరు ఆయన మీద పెంచుకున్న ప్రేమ ఎన్నిసార్లు రిపీట్ చేస్తారు మీరు మీరిచ్చింది నేను అది ఆల్రెడీ అది ఎన్నిసార్లు చూసుకున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మీరందరూ చాలా ఓపిక్గా కూర్చున్నారు రెడీనా సరే ఇంకా కొద్దిసేపు సార్ ఒక టూ కొంతసేపు ఓకే బిఫోర్ దట్ ఒక 2 నిమిషస్ వెయిట్ చేయండి ఈ లోపు రెడీ అయిపోతాయి ఓకే థాంక్యూ కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి మాకు కొంచెం మా కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి తెలుసుకోవాలనుకుంటున్నాం సర్ ప్రభాస్ గారు తో మొదట సినిమా ఓకే అయినప్పుడు మీ ఫీలింగ్ ఏంటి నా ఫీలింగ్ ఎలా ఉంటది ఆళ్ళ వాళ్ళు ఇప్పుడు చూపిస్తున్నారు నేను మీకు చూపించడానికి అక్కడ లేదు అంతే ఓకే అంటే ఆ హ్యాపీనెస్ మాటల్లో చెప్పలం మెయిన్ ఈ సినిమాకి ప్రభాస్ గారు విశ్వప్రసాద్ గారు చెప్పాలి ఎందుకంటే ఈయన పెట్టిన బడ్జెట్ కానీ పెట్టిన ఎఫర్ట్ కానీ ఇవాళ మనం జాన్ నైన్త్ సినిమా చూడబోతున్నాం అంటే ఓన్లీ బికాస్ ఆఫ్ హిమ్ ఎందుకంటే పండక్కి ఈ సినిమా ఫ్యాన్స్కి తీసుకురావాలి ఎందుకంటే వేరే సినిమాలు రిలీజ్ అవుతున్నాయి కొంతమంది యాక్చువల్గా మేము ఎంత డబ్బులు కట్టలేం ఎంత డబ్బులు కట్టలేం అని అన్నా సరే ఈయన మాత్రం యాక్చువల్గా నేను పండక్కి ప్రభాస్ గారిని ఫ్యాన్స్కి తీసుకెళ్ళాలి అని మీ కోసం తీసుకొస్తున్నారు ఆయన నిజంగా చాలా ఎఫర్ట్ పెట్టి మనం ఫస్ట్ థ్యాంక్స్ చెప్పాల్సింది ప్రొడ్యూసర్ విశ్వప్రసాద్ గారికి ఎందుకంటే ఎండ్ ఆఫ్ ద డే మే ఎంత బాగా చేసినా సరే సార్ ఓకే చేద్దా డేట్ రాదు మనకి బయటికి అలాంటి డేట్ని మాత్రం మనకు తీసుకొచ్చారైనా డెఫినెట్గా గా మీ అందరూ చాలా ఎక్సైట్మెంట్ కి కారణం ఈయన అవుతారు చెప్పండి ఇంకేంటి అంటే మొదటిసారి అంటే డైరెక్ట్ చేసినప్పుడు ఫస్ట్ షాట్ గురించి ఏదైనా గుర్తుందా అంటే ఫస్ట్ ఏంటి అప్పుడు ఎలా అది నేను ఇంటర్వ్యూలో చెప్దా అంటే ఇప్పుడు మా వాళ్ళు వెయిట్ చేస్తున్నారు కదండి అదంతా ఓకే అంటే యాక్చువల్గా ప్రభాస్ గారిని డైరెక్ట్ చేయబోతున్నాం అనేది ఒకటి ఆయన ఎప్పుడు కూడా ఏంటంటే ఫస్ట్ ఆయన ఏంటంటే పెద్ద స్టార్ని వీడు భయపడతాడేమో కొంచెం యాక్చువల్గా ఆయనని ఆయన చాలా కంఫర్ట్స్ ఇస్తారు మెయిన్ అంటే లేదు లేడాలి నువ్వు చేయడానికి కానీ చాలా చిన్న పిల్లవాళ్ళలాగా నాతో అంటే ఆల్ దిద్దిచ్చేటప్పుడు ఒకటి ఉంటుంది నువ్వు రాయమ్మా నువ్వు ఇక్కడ రాయి అబ్బా బాగా రాసేవని మనం బాగా రాయిపోయినా సరే అని ఒక ఎంకరేజ్మెంట్ ఉంటుంది కదా అలా చేస్తూ ఆయన ఆయన ఇచ్చిన కాన్ఫిడెన్సే ఇవాళ ఈ సినిమా ఎందుకంటే డలింగ్ నీకు తెలుసా నీలో ఎంత గొప్ప రైటర్ ఉన్నారు అని వంద సార్లు అనేవాడు ఆయన ఓకే అంటే నే నేను కూడా అసలు లేదు డలింగ్ నేను మీకు నచ్చింది కదా చాలు అనేవాడిని నేను ఎండ్ ఆఫ్ ద డే మీరు హ్యాపీ కదా మీరు హ్యాపీ కదా అనేవాడిని ఎందుకంటే ఆయన నన్ను నమ్మాడు ఆయన హ్యాపీ అయితే చాలు నేను నేను హ్యాపీ అండ్ డలింగ్ నువ్వు అసలు ఎలాంటి కథ ఇస్తున్నావో నీకు తెలియట్లేదు నువ్వు ఎలా రాసావో నీకు తెలియట్లేదు ఈ క్లైమాక్స్ నువ్వు ఈ క్లైమాక్స్ రాసావు కాబట్టి నేను ఇలా చేశాను అని ఆయన అంత క్రియేటివ్గా అంత ఎంజాయ్ చే చేస్తారనమాట దానికి ఇంకా మాటలు లేవు సార్ అలాగే ఫస్ట్ టైం ఒక ముగ్గురు హీరోయిన్స్తో చేస్తున్నాం ఆయన జనరల్లీ చాలా బిడియంగా షైగా అలా కనిపిస్తూ ఉంటారు బయట వచ్చినప్పుడు తక్కువ మాట్లాడతారు బట్ ముగ్గురు యాక్టర్స్తో చేయడం ఆయన్ని ఇబ్బంది పడ్డారా లేకపోతే ఆయన ఎలా చేశారు ముగ్గురు యాక్టర్స్తో అంటే యాక్చువల్గా ముందు యాక్చువల్గా ఆయన చెయ్యాలి కలర్ఫుల్గా ఒక సినిమా చేయాలని ఫిక్స్ అయ్యాము అయిన తర్వాత యాక్చువల్గా ఒక్క హీరోయిన్ పెడదాం ఇద్దరు ఇద్దరిని పెడదామంటే నేను ఇంకా ముగ్గురుని పెడదాం అన్నాను ముగ్గురుని అన్న తర్వాత నాకు రాసేటప్పుడు అయిపోయింది ఎందుకంటే అందరినీ సాటిస్ఫై చేయాలి కాబట్టి బట్ ముగ్గురు ఆయన ఎంత సెటిల్డ్ గా పెర్ఫామ్ చేశారు ఆళ్ళ ముగ్గురు కెమిస్ట్రీ ఏంటి అనేది మీరు స్క్రీన్ మీద చూస్తారు అంతే మాటల్లో వన్ లాస్ట్ క్వశ్చన్ ఇప్పటి వరకు మీరు సినిమా చేసిన సినిమాలు అయితే ఈ సినిమా ఒక మరో ఎత్తు సినిమా ఖచ్చితంగా ఫ్యాన్స్ అందరు కూడా మారుతి గారు అనగానే ఇప్పుడు నెత్తిని పెట్టుకుని దేవుళ్ళు చూస్తున్నారు వీళ్ళందరూ నన్ను ఏమీ అలా చూడొద్దు నేను మీలో ఒక పర్సన్ హోప్స్ అన్ని మీదే ఉన్నాయి హోప్స్ ఉన్నాయి హోప్స్ పెట్టుకోండి నేను డెఫినెట్ గా మీరు పెట్టుకున్న హోప్ కి వన్ పర్సెంట్ ఎక్కువే ఉంటా అదైతే కాన్ఫిడెన్స్ ఇస్తా ఎందుకంటే నేను ఇప్పుడు చెప్పడం కంటే నేను ఇచ్చే ప్రతి కంటెంట్ మాట్లాడుతుంది ఇవాళ జస్ట్ ఫస్ట్ ఇంట్రొడక్షన్ సాంగ్ చూపిస్తున్నాం మీకు దాని తర్వాత అంటే దాని తర్వాత వచ్చే సాంగ్స్ క్లైమాక్స్ సాంగ్ మీరు ఏంట్రా ఏంట్రా ఏం జరుగుతుందిరా అని ఈ డిసెంబరు జన్ నైన్త్ వరకు ఒక ఆరాలో ఉంటారు రెబల్ ఆరాలో ఉంటారు అందరూ మీరు మీరు గుర్తుపెట్టుకోండి మీరు అసలు ఏమీ భయపడద్దు ఇంకో సాంగ్ రావాలి ఇంకో కంటెంట్ వేయాలి అసలు ఏమీ భయపడద్దు కొంచెం లేట్ అయినా సరే ఆయన వచ్చిన రోజు మాత్రం అన్నీ మర్చిపోతాం ఆ క్షణం ఆయన ఇచ్చే హై ఆయన ఇచ్చే ఎనర్జీ ఆయన దగ్గర నుంచి వచ్చే మనకి సార్ తొడగడతారు తొడ తొడ నేను కొట్టను సార్ మీరు మీరు సినిమా చూసి తొడగొడతంటే నేను చూస్తాను అంతే నాకు అసలు తొళ్ళ కొట్టడాలు కాలు రేట్లో ఏం రావండి నేను చాలా మిడిల్ క్లాస్ నుంచి వచ్చిన వాడిని ఎవరన్నా కొడితే మాత్రం చప్పట్లు కొడతాను నేను అంతే కాదు గారిని డాలి నువ్వు కొట్టు చిన్న కాదు సార్ ఒకసారి మీ నుంచి ఇంకా రెస్పాన్స్ ఎవరు తొడగొడదు ఎవరు ఒప్పుకుంటారంటే ఓకే ఓకే రెడీ అంటే కంటెంట్ సాంగ్ రెడీ రెబెల్ సాబ్ సాంగ్ రెడీ టూ మినిట్స్ అంట రెడీ ఫస్ట్ టైం యాక్చువల్ గా మా పర్లే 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 కానీ మీ ఎంకరేజ్మెంట్కి మాత్రం మీ ఎంకరేజ్మెంట్కి నేను ఎప్పటికీ మీకు ఫిదా నేను చెప్తున్నా ఎవరెవరైతే ఎవరెవరైతే నా ఫోటో పెట్టి మీమ్స్ చేశారో వాళ్ళ ఓపికే నిజంగా నమస్తే ఎందుకంటే ప్రతి మేము చూసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను కాదు మా ఫ్యామిలీ మా పిల్లలు అందరూ డాడీ ఇది చూడు నిన్న యాక్చువల్గా ప్రభాస్ గారికి పంపించా అన్నీ ఆయన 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 పంపిస్తుంటే ఆయన డార్లింగ్ నీకు గుడి కట్టేస్తారని చూడు డలింగ్ అన్నారు ఆయన ఎందుకంటే అంటే అంత ఎక్స్ట్రీమ్ లవ్ మీరు చూపించే విధానానికి నిజంగా చాలా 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 ఆనందంగా ఉంటుంది ఎందుకంటే ఎప్పుడు స్క్రీన్ మీద చూసుకోవాలన్న అట్లాంటిది వేరే వేరే క్లిప్పింగ్స్ లో పెట్టి చేస్తున్నారు అంత ఓపిక్గా చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా థ్యాంక్స్ రెబల్ సాంగ్ రాంగ్ సాంగ్ మాట్లాడతారు మన డిస్ట్రిబ్యూటర్ నైజాం నైజాంలో థియేటర్స్ అన్ని ఈయన ద్వారా రిలీజ్ అవుతాయి